Hi viewers, welcome back to my channel Praveen Cherry. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మా సండే కాబట్టి సండే మా ముత్యాలమ్మ వ్లాగ్. ఈరోజు మా చెర్రీ పూజ చేసి కొబ్బరికాయ తనే కొడతా అని కొడుతున్నాడు. అయితే వాడికి కొట్టొస్తలేదు, కొట్టరాక వాళ్ళ డాడీ తీసుకొని కొడుతుండు. మేము సండే సండే మేము ఇలాగే చేసుకుంటాము మా ఇంటి దేవత అయిన ముత్యాలమ్మకి. సో మేము ఇక్కడ దేవతను పూజించి కొబ్బరికాయ కొట్టడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మా చెర్రీ వాడికి ఎప్పుడు పిచ్చి అన్నట్టు అలా మొక్కుతూ ఉంటాడు, జేజమ్మమ్మి జేజమ్మమ్మి అని అంటాడు. ఈ అబ్బాయి ఏమో మాకు పైనున్న అబ్బాయి, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నట్టు అది అలా ఉంటుంది అని చూపిస్తుండు దేవత అని అలా మొక్కుతుండు. ఇదండి మా sunday vlog. ఎలా ఉందో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, లైక్ కూడా చేసేయండి, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.